నాలుగోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసినటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు కి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన
4వ వార్డు 129 బూత్ ఇన్ఛార్జ్ D. ధనుంజయులు తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు సహాయ సహకారాలతో ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తామని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనున్న నాయకులని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశలో ముందుకు కొనసాగుతుందని కొనియాడారు. 300 పైచిలుకు మెజార్టీ ఆరణి శ్రీనివాసుల్ని గెలిపించిన 4వ వార్డు 129వ బూత్ ఓటర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు.
గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే శుభ సందర్భంగా మా ఆర్థిక శుభాకాంక్షలు. ఎన్నికల ముందు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సూపర్ 6 పథకాలలో 5 పథకాలకి ఆమోదం తెలిపి తొలి సంతకం డిఎస్సి పైన చేయడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ రద్దుని చేయడం జరిగింది. వృద్ధులకి పెన్షన్ 3000 నుంచి 4000కు చేయడం జరిగింది. ఇవి కాకుండా మేనిఫెస్టోలోని మిగతా తదితర అంశాలన్నింటినీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారి చొరవతో ప్రజలందరికీ లబ్ధి చేకూర్చేటట్టు మేము ప్రయత్నం చేస్తామని, ఈ విధంగా 129 బూత్ సంబంధించి పోస్టల్ కాలనీ ఏరియాలోని ఓటర్ మహాశయులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎమ్మెల్యే గారి చొరవతో తీసుకొని అభివృద్ధి బాటకి తీసుకొని పోతామనేసి ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాం. అభివృద్ధి అంటేనే చంద్రబాబు, చంద్రబాబు అంటేనే అభివృద్ధి. ఈ 5 సంవత్సరాలలో రాష్ట్రాన్ని ప్రథమ స్థాయికి తీసుకొని పోతాడనేసి మేము ఎంతో ఎదురు చూస్తున్నాము. ఆ విధంగా చేయగల నాయకుడు లెజెండరీ ఒక్క చంద్రబాబు నాయుడు అనేసి నిరూపించుకుంటాము. అందరికీ మంచి జరగాలని ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు. మేము గత 2 సంవత్సరాలుగా తెలుగుదేశం ప్రవేశపెట్టబోయే పథకాల గురించి ఇంటింటికి వెళ్ళి వృద్ధులతో, చదువుకున్న విద్యార్థులతో, అంగవైకల్యులతో అందరితో మేము ఇంటింటికి పోయి ప్రచారం నిర్వహించినప్పుడు వాళ్ళు ఎంతో ఆదరణ చూపించారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతని వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. ఆ దిశగానే చంద్రబాబు నాయుడు గారు ఇంతమంది నిస్సహాయులుగా ఉన్నారు, వీళ్ళకి ఏదైనా చేయాలనే తపనతో తాగునీరు, డిఎస్సి, మరి గంజాయిని లేకుండా చేస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ దిశగా తీసుకెళ్తారు. మేము కూడా దీన్ని గుర్తించి అధినాయకులు తెలియపరిచి చేస్తామనేసి తెలియపరుస్తున్నాం.